narendra modi గారు ప్రధానమంత్రి అయితేనే మన యొక్క ధర్మము 10 కాలాల పాటు ధర్మము భారతదేశంలో బతికుండాలంటే narendra modi గారు ప్రధానమంత్రి కావాలి. ఈడ ఉన్న ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ, పిల్లలు కానీ, ఓటు హక్కున్న ప్రతి ఒక్కరూ మే 13వ తారీఖు నాడు ఏ ఒక్కరు కూడా ఓటు వేస్ట్ కాకుండా, ఈరోజు మీరు బీఆర్ఎస్ ఓటు వేసినా ఒక మురికి కాలువలు వేసినట్టే, మీరు కాంగ్రెస్ పార్టీకి వేసినా ఒక మురికి కాలువలు వేసినట్లే. దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు, ఇవాళ దేశంలో కాంగ్రెస్ పార్టీ లేదు. ఇలా రాహుల్ గాంధీ బొమ్మ కూడా పెట్టుకుంటలేరు కాంగ్రెస్ వాళ్ళు, రాహుల్ గాంధీ బొమ్మ కూడా పెట్టుకుంటలేరు. ఎందుకంటే రాహుల్ గాంధీని చూస్తే ఓట్లేరు, narendra modiని చూసే ఓట్లేస్తారని. ఈ రోజు ఈడ ముఖ్యమంత్రి బొమ్మ చూపించి ముఖ్యమంత్రి మనోడు ఉన్నాడు, రేపు ముఖ్యమంత్రి మనోడు ఉన్నాడు కాబట్టి ఈడ కూడా ఓట్లు లేని అడుగుతున్నారు. ఈ ఓటు కాంగ్రెస్ వేసే ఓటు కాదు, ఈ ఓటు అసెంబ్లీ ఎన్నికలు కాదు, ఈ ఓటు దేశం కోసము narendra modi గారు ప్రధానమంత్రి కావడం కోసం వేసేటటువంటి ఓటు. ఈడ ఉన్న ప్రతి ఒక్కరు మనం రేపు భవిష్యత్తులో అభివృద్ధి చెందాలి, ఈ భారతదేశం ప్రపంచ దేశాల్లో మొట్టమొదటి అభివృద్ధి చెందిన దేశంగా ఉండాలంటే కమలం గుర్తుకు మనం అందరం కూడా ఓటు వేయాలి. మరి ఈడ ఉన్న మీ అక్క ఈయనే పుట్టి ఈయన పెరిగి ఈయన చిట్టెం నర్సిరెడ్డి బిడ్డగా మీకు అందరికి ఇంతకుముందు అందరు తెలిసి, కొత్తగా నేను చెప్పేది ఏం లేదు. ఇంతకుముందు వచ్చినప్పుడు ఎన్నో సార్లు నేను మంత్రిగా ఉన్నప్పుడు మక్తల్కి ఎన్నో సార్లు వచ్చిపోయినా, మంత్రిగా కూడా ఈ ప్రాంతానికి అనేక సేవలు చేపించిన, ఇక్కడ ప్రాజెక్టులు నాయన చేసిపోయినటువంటి ఆ భీమాను పూర్తి చేపించిన. అప్పుడు నేను చేసిన పనులు తప్ప ఆ తర్వాత మళ్ళీ ఒక్కటి అయింది లేదు, ఒక్కటంటే ఒక్కటి అయింది లేదు. మళ్ళీ ఈ రోజు మళ్ళీ dk arunamma గెలవాలి, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరగాలి. పైన narendra modi గారు ఉంటారు, అక్కడి నుంచి ప్రతి ఒక్క నిధులు తీసుకొచ్చి మీకు అందజేయాలంటే ఇక్కడ dk arunamma గెలవాలి. మరి మీరందరూ dk arunammaను గెలిపిస్తారా లేదా? గెలిపిస్తారా? మీ అక్కని గెలిపిస్తారా లేదా? చెప్పండి, మీ అక్కని గెలిపిస్తారా లేదా?